అలా ఆయనందలాల అందరూ చూడండయ్యా చూపిస్తాడు ఏదో లీలా. అలరే అలా ఆయనందలాల ఇడలా ఈలేసాడు కోలాటల గోలా గోలా. దూరంగా రంగా దొంగ దాక్కోకో ఇయ్యాలా వచ్చి నువ్వు మాతో సిందెయ్యాలా. మందిరం కట్టిందయ్యా భూమి నీకి వేళ మంచి చెయ్యాలోయ్ చాలా చాలా. ఎవడో ఏలా ఇది నీ నేల నువ్వు చేసే ప్రతి మంచి ఎదురయ్యగరేయదా. భజే బాజే ఆ డోలు భజే బాజే ఆ డోలు భజే రే. హో భజే బాజే ఆ డోలు భజే బాజే ఆ డోలు భజే రే. బామకే లొంగేటోడు బాధేం తీరుస్తాడు, ప్రేమకే పొంగాడంటే ప్రాణం బదులిస్తాడు. ఆవుల్నే తోలేటోడు నిన్నేం పాలిస్తాడు, యుద్ధంలో రథం తోలి నీతిని గెలిపించాడు. నల్లని రంగున్నోడు తెల్లని మనసున్నోడు అందరికీ అయినోడు అల్లరి పేరున్నోడు. నీ పిచ్చి అన్నాలో అన్నాలు అన్నేళ్ళు నీలోనే ఒకడై ఉంటాడు. భజే బాజే ఆ డోలు భజే బాజే ఆ డోలు భజే రే. బాజరే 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 బాజే ఆ డోలు భజే బాజే ఆ డోలు భజే రే. ఏ బర్సే బర్సే ఏ రంగు బర్సే బర్సే హే రంగు బర్సే రే. బాజరే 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 బాజే ఏ బాజే ఆ డోలు భజే బాజే ఆ డోలు భజే రే.